చేతి వేర్లపైన అందంగా కనిపించే పుట్టుమచ్చల వెనుక అనేక బలమైన కారణాలు ఉంటాయి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉంగరపు వేలు పైన గనక పుట్టుమచ్చ ఉన్నట్లయితే అలా ఉండే వ్యక్తులు తప్పుడు పనుల వల్ల సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. ఉంగరం వేలి మధ్య భాగంలో కనుక పుట్టుమచ్చ ఉంటే మానవ సంబంధాల్లో బలహీనంగా ఉంటారు. అలాగే ఉంగరం వేలు అలాగే చేతికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే కంటి బలహీనతకు కారణం అవుతుంది. చిటికెన వేలు పై భాగంలో పుట్టుమచ్చ ఉండే వ్యక్తులకు ఎక్కువగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉంటుంది. ఇది అసూయకు కూడా దారితీస్తుంది. అలాగే చిటికెన వేలు మధ్య భాగంలో పుట్టుమచ్చ గనక ఉంటే తనకంటా చిన్నవారైన తోబుట్టువుల నుండి ఎక్కువను ప్రేమను పొందుతారు. అలాగే చిటికెన వేలు చివర భాగంలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే మెదడు చురుకుగా పనిచేయడమే కాకుండా ఆర్థికపరమైన పెట్టుబడుల విషయంలో కూడా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే దీనివల్ల భవిష్యత్తులో ఆర్థిక లోటుకు కూడా కారణం అవుతుంది. చిటికెన వేలు చేతికి మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే ప్రియమైన వాళ్లకు దూరం అవుతారట. అలాగే కుట్రలు, కుతంత్రాలు వంటి వాటికి భయాలను కలిగిస్తుంది. చూపుడు వేలు పై భాగంలో పుట్టుమచ్చ ఉన్నట్లయితే అహం పెరగడానికి సంకేతంగా సూచిస్తారు. చూపుడు వేలు మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉండేవాళ్ళు ఉద్వేగాలను అదుపులో ఉంచుకోలేరు. ఎదుటివారితో సంబంధాల విషయంలో కూడా అంతగా రాణించలేరు. చూపుడు వేలు చివరి భాగాన పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు ఆహార నియమాలను కూడా సరిగా పాటించలేరు. తప్పనిసరి పరిస్థితిలో వీరిలో అహం కూడా ఎక్కువగా పెరుగుతుంది. చూపుడు వేలు చేతికి మధ్య భాగంలో గనక పుట్టుమచ్చ ఉంటే వైవాహిక సమస్యలు లేదా పెళ్లి ఆలస్యం అవడానికి కారణం అవుతుంది.
మధ్య వేలు పై భాగంలో గనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే అట్టివారు గొప్ప నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మధ్య వేలు చేతికి మధ్య భాగంలో గనక పుట్టుమచ్చ ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు పడతారు. బొటనవేలు పైభాగంలో పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులకు నిర్ణయాలు తీసుకునే సామర్థ్య లోపంతో పాటు సహజమైన అధికారాన్ని కూడా కోల్పోతారు. బొటనవేలు మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే జీర్ణ సంబంధ సమస్యలకు కారణం అవుతుంది. అలాగే ప్రయాణాల్లోనూ ఇబ్బందులను ఎదుర్కొంటారు. వీరికి గొప్ప ఊహాత్మక శక్తితో పాటు అనేక విషయాలపై ప్రణాళికలు రచిస్తారు.